హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. మనం మార్కెట్ నుంచి బెండకాయలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అవి ఇంటికి వచ్చిన తర్వాత 1 or 2 డేస్లో అయితే అవి ముదిరిపోతూ అయితే ఉంటాయండి. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. నీట్గా వాష్ చేసుకొని నీట్గా ఒక క్లాత్తో అయితే తుడిచేసుకొని బాటమ్ అటు ఇటు ఉన్న బాటమ్స్ అయితే కట్ చేసుకొని ఒక బాక్స్లో అయితే ఒక పేపర్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను అయితే చక్కగా ఆ బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవాలండి. చక్కగా ఆ బాక్స్లో అయితే మనం కట్ చేసుకుని పెట్టుకున్న బెండకాయలను అయితే నీట్గా స్టోర్ చేసేసుకొని ఈ విధంగా కట్ చేసి అన్ని బెండకాయలను పెట్టేసిన తర్వాత ఇంకొక న్యూస్ పేపర్ని అయితే పైన ఇలా ఉంచేసి మూత పెట్టేసుకోవడమేనండి. అంతేనండి. ఈ చిట్కా అయితే మీకు తప్పకుండా పనిచేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఈ బాక్స్ని అయితే ఇప్పుడు డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అయిపోయిందండి. ఈ చిట్కా అయితే ఇంతేనండి. ఇప్పుడు రెండవ చిట్కానైతే చూపిస్తాను. మనం కొత్తగా బ్లౌజ్ అయితే కుట్టించుకుంటాం కదండి, అవి ఒక 10 వాష్ల తర్వాత అయితే హుక్ అయితే తుప్పు పట్టేసి అవి పాడైపోతూ ఉంటాయి కదండి. అలా కానట్టు ఈ టిప్ ట్రై చేయండి. ట్రాన్స్పరెంట్గా ఉండే నెయిల్ పాలిష్ అయితే తీసుకొని ఆ కొత్త బ్లౌజ్కి అయితే హుక్స్లకు అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే అంతా హుక్స్ నిండా నెయిల్ పాలిష్ అయితే పట్టించండి. హుక్స్లు ఎప్పటికీ కూడా పాడవవు. ఈ చిట్కా బాగా పనిచేస్తుందండి, మీరు ట్రై చేయండి. ఇక్కడ ఒక గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలో కొన్ని నీళ్ళు పోసుకొని అవి వేడి చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ తీసుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. మనం కాచిన నీళ్ళనైతే వేడి వేడి నీళ్ళని హాఫ్ గ్లాస్ దాకా వేడి వేడి వాటర్ని అయితే పోసుకోండి. మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. మనం డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఎక్కువ ఐస్ అయితే గడ్డ కట్టేస్తూ ఉంటుంది కదండి. అలా కట్టనట్టుగా ఈ వాటర్ని అయితే ఈ ఉప్పు వాటర్ డీప్ ఫ్రిడ్జ్లో వేసుకోవడం వల్ల ఎక్కువగా ఐస్ అయితే గడ్డ కట్టదండి. కూలింగ్ అయితే ఫ్రిడ్జ్ అంతా ఈక్వల్గా అయితే వస్తుందండి. మనం పెట్టుకున్న పాలు కానీ కూరగాయలు పాడవకుండా ఉంటాయి. ఈ టిప్ బాగా పనిచేస్తుంది, మీరు ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.